చేనేత సమస్యలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవితతో చర్చించామని, బోగస్ చేనేత సహకార సంఘాల ప్రక్షాళనకు పూర్తిగా సహకరిస్తామని తెలిపినట్లు ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు బండారు ఆనంద్ ప్రసాద్ అన్నారు. తాడేపల్లి కార్యాలయంలో ఏపీ చేనేత జౌళి శాఖ, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితతో చేనేత సంఘ నాయకుల చర్చల అనంతరం mangalagiri నగరంలోని అమరావతి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చేనేత జౌళి శాఖ మంత్రి సవితతో చర్చించిన అంశాల వివరాలను మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, ఏపీఐడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాసా పల్లపురాజు, చేనేత నాయకులు కూరపాటి కోటేశ్వరరావు, పడవల మోహన త్రినాథ్, పిచ్చుక ఫణికుమార్, రామనాథం పరమేశ్వరరావు, గుర్రం చినవీరయ్య, తాళ్ల మోహన్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
All India weavers federation national ప్రెసిడెంట్గా ఉన్నాను. పెడన మున్సిపల్ చైర్మన్గా చేస్తున్నాను గతంలో. ఈ రోజున చేనేత మరియు జౌళి శాఖ, అలాగే వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారు శ్రీమతి ఎస్ సవిత గారిని వారి కార్యాలయంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ప్రతినిధి బృందం కలిసి మాట్లాడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికుల సమస్యలు, చేనేత పరిశ్రమ స్థితిగతుల మీద ఆవిడతో సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. చాలా సమయం ఇచ్చారు. వాస్తవంగా ఒక అరగంట సమయం కేటాయించినప్పటికి కూడా చెప్తా ఉంటే సమస్యలు ఆవిడ కూడా చక్కగా ఇన్వాల్వ్ అయ్యి దాదాపు ఒక ముప్పావు గంట సేపు చర్చించడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత పరిశ్రమ చాలా దీనస్థితిలో ఉందని, చేనేత కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారని చెప్పి వారికి సవినయంగా వివరించడం జరిగింది. ముఖ్యంగా చేనేత పరిశ్రమకి ప్రధానమైన చేనేత సహకార సంఘాలు, ఆ సహకార సంఘాలని మరి సరిగ్గా పట్టించుకోని కారణంగా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా చేనేతలో ఓట్లతో గెలిచినప్పటికీ, చేనేతలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినప్పటికి కూడా చేనేత పరిశ్రమకి ఉద్దీపన పథకంలాగా ఎవరో ఏమీ చేసిన దాఖలాలు లేవు. ఆ విషయాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చేనేత సహకార సంఘాలకి తక్షణం ఎన్నికలు నిర్వహించి చేనేత సహకార సంఘాల ద్వారా ఎన్నుకోబడిన అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ జిల్లా డైరెక్టర్ని, ఆప్కో డైరెక్టర్ని ఎన్నుకుని ఆప్కో డైరెక్టర్ నుంచి ఒకళ్ళు ఆప్కో చైర్మన్ అయినట్లయితే కింద స్థాయి నుంచి అవగాహన ఉన్న వ్యక్తులు ఆప్కోకి పాలకవర్గంగా అయితే ఆప్కోని కూడా ప్రక్షాళన చేయడం జరుగుతుంది. ఆప్కోలో కూడా మరి అనేక అవకతవకలు జరిగినాయి అనేది అనేక సందర్భాల్లో మనం వింటా ఉన్నాం. క్షేత్రస్థాయిలో చేనేత పరిశ్రమ మీద అవగాహన ఉన్న వ్యక్తి ఆప్కో చైర్మన్ అయితే మరి మంచిగా ఆప్కోని సక్రమ మార్గంలో నడిపిస్తారని చెప్పి, చేనేతలకు అండగా ఉంటారని చెప్పి కూడా ఆవిడకి సవివరంగా చెప్పడం జరిగింది. సాధ్యం త్వరలో చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తామని ఆవిడ హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే జిఎస్టీకి సంబంధించి మరి తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో జిఎస్టీకి రీఎంబర్స్ చేస్తామని ఒక అంశాన్ని పొందుపరచడం జరిగింది. జిఎస్టీ అనేది మాస్టర్ వీవరు వస్త్రాలను అమ్మేటప్పుడు జిఎస్టీని బిల్లులో ఇంక్లూడ్ చేసి మరి జిఎస్టీతో సహా అమ్మటం జరుగుతుంది. రిటైలరు మాస్టర్ వీవర్ దగ్గర కొనుక్కుని ఆయన కూడా జిఎస్టీ బిల్లులో వేసి కస్టమర్కి అమ్మడం జరుగుతుంది. మరి రీఎంబర్స్ దీంట్లో ఎవరు చేసుకోవాలి? అంతిమంగా జిఎస్టీ కట్టే కస్టమరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జిఎస్టీ చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. మరి కస్టమరు జిఎస్టీ రీఎంబర్స్ ఎలా చేసుకుంటాడు? ఆయన 1000 రూపాయలు పెట్టు, 1500 పెట్టు ఒక వస్త్రం కొన్నప్పుడు ఆ 1500 1000 రూపాయల కోసం జిఎస్టీ రీఎంబర్స్ పత్రాలను పూర్తి చేసి ఏడీ ఆఫీస్లో ఇచ్చి అది ప్రభుత్వానికి ఏడీ ఆఫీస్ పంపించి ప్రభుత్వం జిఎస్టీ రీఎంబర్స్ చేస్తే దాదాపు 4-5 నెలల సమయం పట్టొచ్చు దీనికి. అప్పుడు వరకు మరి ఆ రీఎంబర్స్మెంట్ కోసం వచ్చేదానికోసం చెప్పి ఈరోజు అధిక ధర పెట్టి వస్త్రం కొనటం అనేది కస్టమర్స్ ఎవరు ముందుకు రాని పరిస్థితి. అంటే జిఎస్టీలో చిన్న మరి ఎవరో చెప్పారో కానీ ఇది రీఎంబర్స్మెంట్ విధానం అనేది సరిగ్గా జరిగే అవకాశం లేదు, సాంకేతికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయని ఆమె దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇలా కాకుండా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి, తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది, అలాగే మన ఎంపీలు కూడా, పార్లమెంట్ సభ్యులు కూడా అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ గెలిచినందుకు తెలుగుదేశం పార్టీ ఎంపీల అవసరం కూడా కేంద్ర ప్రభుత్వానికి అవసరమైనందున ఇప్పుడు ఒత్తిడి చేసి జిఎస్టీని తొలగించే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయండి. జిఎస్టీ అంటే హెచ్ఎస్ఎన్ కోడ్ ఆధారంగా జిఎస్టీ విధిస్తారు. హెచ్ఎస్ఎన్ కోడ్లో కూడా మా చేనేతలకు తీవ్ర అన్యాయం కేంద్ర ప్రభుత్వం చేసింది. మిల్లు వస్త్రాలు, పవర్లూమ్ వస్త్రాల ద్వారా తయారయ్యే కాటన్ వస్త్రాలకి, చేనేత కార్మికుడు కాయ కష్టం పడి కళా నైపుణ్యంతో నేసే చేనేత వస్త్రాలకు కూడా ఒకే హెచ్ఎస్ఎన్ కోడ్ కేటాయించడం అనేది చాలా దారుణం. పూర్తిగా అది చేనేతలకు అన్యాయం. మేము డిమాండ్ చేసేది ఏంటంటే చేనేతలకి ప్రత్యేకమైన హెచ్ఎస్ఎన్ కోడ్ కావాలి. టెక్స్టైల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పౌర్లూము వస్త్రాలు వాళ్ళు క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారులు, వాళ్ళతో కలిపి మమ్మల్ని గాడిదని గుర్రాన్ని ఒక గాడిని కట్టేసినట్టుగా దయచేసి చేయొద్దు. మాకు ప్రత్యేకమైన హెచ్ఎస్ఎన్ కోడ్ కేటాయించి మాకు జిఎస్టీని పూర్తిగా త్వరగా తొలగించాలని చెప్పి ఆమెకు విన్నవించడం జరిగింది. ఈ విషయం మా దృష్టిలో ఇప్పటి వరకు రాలేదు. మొట్టమొదటిసారిగా ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తీసుకొస్తున్న స్వయంగా మంత్రి గారు చెప్పారు. దీన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి చేనేతకి ప్రత్యేకమైన జిఎస్టీ కోడ్ కేటాయించే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి ఆమె మాట ఇవ్వడం జరిగింది. అలాగే జిఎస్టీని చేనేత వస్త్రాల మీద ఎత్తివేయటానికి కూడా మేము పూర్తిగా కట్టుబడి పనిచేస్తామని చెప్పి ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా అలాగే అనేక సమస్యల్ని వాస్తవంగా చేనేత గుర్తింపు కార్డులు గతంలో ఇచ్చేవాళ్ళు, చేనేత గుర్తింపు కార్డు ఇస్తే గానీ చేనేత పెన్షన్ రాని పరిస్థితి. చేనేత గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి, ఇళ్ళకు కూడా 3 సెంట్లు స్థలం ఇవ్వమని చెప్పి మనం అడగకుండానే చేనేత శాఖ మంత్రి గారు కూడా మీకు కూడా మగ్గం షెడ్లకి మరి అధికంగా స్థలం కావాల్సి ఉంటే 3 సెంట్లు స్థలం ఇచ్చే ఏర్పాటు కూడా మేము ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ప్రతి సంవత్సరం అర్హులైన చేనేత కార్మికులందరూ కూడా 24,000 రూపాయలు మరి అది కూడా ఇస్తే బాగుంటుందని కూడా మేము చెప్పడం జరిగింది. సహకార సంఘాలకి ఎన్నికలు నిర్వహించడమే కాదు, సహకార సంఘాలకే కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏవైతే పథకాలు, నూలు సబ్సిడీ కావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ కావచ్చు, మార్కెటింగ్ ఇన్సెంటివ్ కావచ్చు, అలాగే రిబేట్ పథకం కావచ్చు, పావలా వడ్డీ పథకం కావచ్చు, 5 పథకాలు కూడా చేనేత సహకార సంఘాలకు ఆయువు పట్టులాగా ఉండి చేనేత సహకార సంఘంలో పనిచేస్తున్న చేనేత కార్మికులకి నిజంగా మంచి జీవనోపాధిని కల్పిస్తూ ఉన్నాయి. అలాగే నేత పనిని కూడా కల్పిస్తూ ఉన్నాయి. ఆ 5 పథకాలు కూడా కొనసాగించమని మేము విజ్ఞప్తి చేశాం. ఆ పథకాలు కొనసాగించడానికి సానుకూలంగా మంత్రి గారు స్పందించారు, చాలా సంతోషం. అలాగే కేంద్ర ప్రభుత్వం హ్యాండ్లూమ్ రిజర్వేషన్ యాక్ట్ 1985 అప్పుడు 22 రకాలు హ్యాండ్లూమ్ రిజర్వేషన్ యాక్ట్ కింద పెట్టినప్పుడు కూడా వాళ్ళ 1995లో 10 సంవత్సరాల తర్వాత దాన్ని 11 రకాలకు కుదించారు. ఈ 11 రకాలు కూడా చేనేత మగ్గాల మీదమే నేయవలసిన పరిస్థితి. ఎవరన్నా ఆ యాక్ట్ని ఉల్లంఘించి టెక్స్టైల్ మిల్స్ వాళ్ళు, పవర్లూమ్స్ వాళ్ళు ఈ 11 రకాలనే వాటి మీద నేస్తే వాళ్ళు శిక్షార్హులు. ఈ యాక్ట్ కూడా సక్రమంగా నిర్వహణ జరగట్లేదు. దాని మీద కూడా దృష్టి పెట్టి మరి టాస్క్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మరి ఎప్పటికప్పుడు ఈ టెక్స్టైల్ మిల్స్ని, పవర్లూమ్ మిల్స్ మీద ఇన్స్పెక్షన్ చేస్తూ నిఘా పెట్టి ఎవరైనా నేసినట్టయితే వాళ్ళని మరి కఠినంగా శిక్షించాలని చెప్పి అటువంటి సంస్థలను మూసివేయాలని చెప్పి కూడా మేము ఆవిడ అర్థించడం జరిగింది. ఆవిడ కూడా సానుకూలంగా స్పందించారు. ఇంకా అనేకమైన సమస్యలు మరి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరఫున మేమందరం ప్రాతినిధ్యం చేయడం జరిగింది. మరి మా మిగతా సభ్యులు కూడా మిగతా సమస్యలు కూడా ఏమేమైతే ఆమె దృష్టికి తీసుకెళ్ళామో వాళ్ళు కూడా తెలియజేస్తారు. ఏమైనా చేనేత శాఖ మంత్రి గారు మాకు ప్రత్యేకంగా సమయం కేటాయించి సానుకూలంగా విని ప్రతి విషయాన్ని ఆమెకు తెలియకపోతే ఆ విషయాన్ని అడిగి తెలుసుకుని డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకుని చేనేతలకు నేను అండగా ఉంటాను, ఏదో చేయాలన్న మంచి ఆలోచనతో ఉన్నానని చెప్పడం అనేది పూర్తిగా మేము స్వాగతిస్తా ఉన్నాం. అలాగే చేనేత సహకార సంఘాల సమస్యలు చెప్పినప్పుడు ఆమె బోగస్ సొసైటీలో అవినీతి సహకార సంఘాలు అనేది ఉన్నాయనేది మా దృష్టికి వచ్చింది. మరి దాని మీద మీ వైఖరి ఏంటని చెప్పి మమ్మల్ని కూడా అడగడం జరిగింది. మేము నిజాయితీగా చేసే సంఘాలకి, చేనేత సహకార సంఘాలకి మీరు న్యాయం చేయండి. అవినీతి సహకార సంఘాలు, బోగస్ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేయటానికి మీరు సిద్ధపడితే మేము పూర్తిగా సహకరిస్తాము. అవినీతిని ప్రోత్సహించే వ్యక్తులు మేము కాదు, మా సంఘం కాదని చెప్పి మేము వారికి చెప్పడం జరిగింది. అవినీతి సంఘాల మీద కూడా చర్యలు తీసుకోవాలి. అప్పుడే నిజాయితీగా నడిచే చేనేత సహకార సంఘాలకి మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది అనేది మేము కూడా విశ్వసిస్తా ఉన్నాం. ఆవిడ పూర్తిగా చేనేత సహకార సంఘాల ప్రక్షాళన మేము చేస్తాము, మీ సహకారం కావాలని అడిగారు. మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పాం. ఏదేమైనా భారతదేశంలో ఉన్న చేనేత కార్మికులు భారతదేశంలో దాదాపు 15 కోట్లు పైన ఉన్నారని ఒక అంచనా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30 లక్షల పైగా చేనేత సామాజిక వర్గాల ప్రజలు ఉన్నారు. అట్లాగే దాదాపు లక్షకు పైగా మగ్గాలు ఖచ్చితంగా చేనేత కార్మికులు నేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా దీనస్థితిలో ఉన్నారు, చాలా ఇబ్బందుల్లో కష్టాలు ఉన్నారు. ఎంత కష్టపడినా, ఎంత కాయకష్టం చేసినా పని ఎక్కువ, వచ్చే ఆదాయం తక్కువ. వీళ్ళని కనికరించి మీరు మంచిగా ప్రక్షాళన చేసి చేనేత పరిశ్రమను ఆదుకుని చేనేత కార్మికుల సంక్షేమం కోసం చేయమని చెప్పి మేము చెప్పడం జరిగింది.
ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు గారు బండారు ఆనందప్రసాద్ గారు మాట్లాడారు. నా పేరు పిల్లలమర్రి నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కమిటీ సభ్యుడిని. ఈ రోజున రాష్ట్రంలో చేనేత పరిశ్రమ తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టబడింది. దీనికి ప్రధాన కారణం జిఎస్టీ అని అనుకోవడం జరిగింది. దాన్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, 11 రకాల రిజర్వేషన్ యాక్ట్ మన వాళ్ళు చెప్పారు. వీటన్నిటినీ అధిగమించాలి అని అంటే రాష్ట్రంలో 2,76,000 కోట్ల రూపాయల బడ్జెట్లో 200 కోట్లు మాత్రమే కేటాయిస్తున్నారు గత 5 సంవత్సరాల నుంచి. మీరు కనీసం 2,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తే తప్ప మీరు అనుకున్న సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పారు. ఒకటి. రెండోది, ఈ పరిశ్రమ నిలబడాలి అని అంటే ఆప్కోలో కానీ పవర్లూమ్ వల్ల కానీ నష్టాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి, తీవ్రమైన అవినీతి కూరుకుంది. దాన్ని అరికట్టడానికి మీరు ఒక ప్రణాళికగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి మీ ఆధ్వర్యంలో అది 3 మాసాలకు 4 మాసాలకు ఒక రివ్యూ కమిటీ లాగా చేస్తే బాగుంటుందని చెప్పాం. దానికి సానుకూలంగా స్పందించారు. అలాగనే 26 జిల్లాల్లో కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీలు కూడా వేయమన్నాం, దానికి కూడా సానుకూలంగా స్పందించారు. ఇక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అందున చేనేత వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఒంటిమిట్టలో పాల సుబ్బారావు తన భార్య తన కుమార్తె ముగ్గురు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ప్రస్తావన చేశాం. అందుకని వాళ్ళ 5 ఎకరాలను ఏదైతే అక్కడ ఉన్నటువంటి అధికారులు, రాజకీయ పార్టీలు వాళ్ళు కుమ్మక్కై ఆ 5 ఎకరాలను లాగేసుకొని దారుణం చేసిన వాళ్ళ చావుకు గురయ్యారు. వాళ్ళ 5 ఎకరాలు వాళ్ళకి ఇప్పించాలని, వాళ్ళ అమ్మాయికి సంబంధించినటువంటి విద్య కానీ ఉద్యోగం కానీ కల్పించాలని కోరడం జరిగింది. ఖచ్చితంగా అది చూస్తామని వాళ్ళు నోట్ చేసుకోవడం కూడా జరిగింది. అలాగనే ఇటీవల చేనేత వర్గాల మీద, చేనేత మహిళల మీద దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి.
ఈపురుపాలెంలో సంబంధించినటువంటి పముజుల సుచరిత అనే అమ్మాయి బహిర్భూమికి 21 సంవత్సరాల అమ్మాయి బహిర్భూమికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి తాగుబోతులే కాదు గంజాయి బ్యాచ్ మొత్తం కూడా ఆ అమ్మాయిని రేప్ చేసి హత్య చేసిన పరిస్థితి కూడా ప్రస్తావన చేశాం. కనుక ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని, ఆ ఇంకొక అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువుకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించి, వాళ్ళ ఇంటికి సంబంధించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. కనుక అది కూడా ప్రస్తావన చేస్తా ఉన్నారు. అలాగనే ఈ రాష్ట్రంలో ఉదాహరణకు అనంతపురం జిల్లాలో 56 మంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. కనుక వాళ్ళందరికీ తక్షణమే, అంటే ఆ జిల్లాతో పాటు 25 జిల్లాలను కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులు ఆత్మహత్యలు ఎవరైతే పురికొల్పై ఆత్మహత్యలు గురి కాబడ్డారో వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా 10 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని, అది తక్షణమే ఇవ్వాలని గత 5-6 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉంది కాబట్టి వాటన్నిటినీ ఇవ్వాలని చెప్పిన కూడా మనం ప్రస్తావన చేయటం జరిగింది. అలాగనే ఈ ల్యాండ్ టైటిలింగ్తో పాటు ఈ అత్యాచారాలతో పాటు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యల పట్ల కూడా ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ప్రస్తావన చేయడం జరిగింది. వాటన్నిటినీ సానుకూలంగా స్పందించి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీని నెరవేర్చడం ప్రధాన కర్తవ్యం. దీంతో పాటు బడ్జెట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పిన కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ గనక వాళ్ళు పరిష్కారంలో ఒకేసారి మేము కూడా చేయమనట్లా, వారి చేతిలో ఉన్నాయి తక్షణమే చేసి దశల వారీగానన్నా వాళ్ళు చేయకపోతే అదే పద్ధతిలో దశల వారీగా ఆందోళన చేయడానికి కూడా ఈ రాష్ట్రంలో మేమందరం కూడా సుముఖంగా రావటం అనేది తెలియజేస్తున్నాం.